అందరికీ వందనాలండి. ఈరోజు మరి మనం వాక్యం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలోంచి రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూసుకున్నట్లయితే, శరీరం అనుసరింపక ఆత్మ అనుసరించే నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారం నిమిత్తం దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. బైబిల్ గ్రంథంలో రోమీయులు రాసిన పత్రికలో ఎనిమిదో అధ్యాయంలో మూడు నాలుగు వచనాల్లో మనకి ఈ ఈ పాయింట్స్ ఏంటంటే చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోగలగాలి. ఎందుకు జాగ్రత్తగా అర్థం చేసుకోగలగాలి అంటే కనుక, ఇక్కడ శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకుని మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని. అంటే ఇది చరిత్రలో చూసుకున్నట్లయితే కనుక యూదా ధర్మశాస్త్ర ప్రకారం అక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఏంటి ఆ నిబంధనలు అంటే కనుక, యూదా ధర్మశాస్త్ర ప్రకారం ఎవరైనా పాపం చేసినట్లయితే కనుక ఆ పాపము నిమిత్తం వారు ఆ పశువుని వధించి దాని రక్తం ద్వారా పాప విమోచన పొందేవారు. ఇది రాను రాను ఏ విధంగా మారిపోయిందంటే, వారు పాపం చేస్తున్నారు, పశువును వధిస్తున్నారు, దాని రక్తం ద్వారా వీళ్ళు ఆ పాప విమోచన పొందుతారు. ఇలా పాపం చేస్తున్నారని తెలుసుకున్నప్పుడేమో బలి అర్పించడం, తర్వాత మరలా పాపం చేయడం, మరలా బలి అర్పించడం, ఇది రొటేట్ అయిపోతూ వస్తూ ఉన్నది. అయితే ఇక్కడ శరీరం అనుసరించి వాళ్ళు శరీర సంబంధమైన వాటితో పాపం చేస్తూ ఆ పాపంలో చేతులు పెడుతున్న వారుగా ఉన్నారు. దాని నుంచి విడుదల పొందడానికి ఒక పశువును వధించి ఆ పశువు యొక్క రక్తంతో వీళ్ళు పాప విషయం, దాన్నే పాప పరిహారార్థపు బలి అంటారు. అయితే ఈ పాప పరిహారార్థపు బలి ఆ పశువును వధించి దాని రక్తం ద్వారా వీళ్ళు పాప విమోచన పొందడానికి యూదా ధర్మశాస్త్ర ప్రకారం దాన్ని రాయబడి ఉంది. ఆ ఆచారాన్ని వీళ్ళు అనుసరిస్తూ వచ్చారు. అయితే ఇక్కడ మనము చూడండి, నీతి విధి నెరవేర్చబడ ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి, ఇప్పుడు ఆ బలి అర్ప పశువును వధించి ఆ రక్తం ద్వారా ఎలా అయితే పాప విమోచన పొందో ఆ విధంగా ఇప్పుడు ఆ పాప పరిహారార్థ బలి పశువుగా తండ్రి అయిన దేవుణ్ణి ఎవరిని పంపించాడంట? తన సొంత కుమారుణ్ణి పంపించారు. ఎవరి నిమిత్తం పంపించారు? నీ నిమిత్తము, నా నిమిత్తం. ఎందు నిమిత్తం పంపించారు? నీ పాపముల నుండి నిన్ను పరిశుద్ధపరచడానికి, నా పాపముల నుండి నన్ను పరిశుద్ధపరచడానికి. మీకు అర్థమైందా ఇప్పుడు? అంటే పాప పరిహారార్థపు బలి పశువుగా ఈరోజు ఎవరు వచ్చారు అంటే తండ్రి అయిన దేవుడు నీ కొరకు నా కొరకు తన సొంత కుమారుణ్ణే నీ కొరకు నా కొరకు ఈ యొక్క భూలోకానికి పంపించినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే గనక, దేవుడు తన సొంత కుమారుని పాప పాప శరీరాకారంతో పంపి, తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంతో పంపి. ఇక్కడ ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే గనక, మానవుడు పాపం చేయలేని వాడి యొక్క మానవుడు ఎవరు లేరు. మరి అదేంటండి, ఆ మానవుని పాపం నిమిత్తమే కదా దేవుడు తన కుమారుణ్ణి మానవ రూపంలో పంపించారని మీరే చదువుతున్నారు కదండి, మరి పాపం చేయని మానవుడు లేరని మీరే చెప్తున్నారు కదండి అని చెప్పి మీరు అనొచ్చు. ఇక్కడ ఇంకొక విషయం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, అవును, మానవ శరీరంలో మానవుడు పాపం చేయలేని వాడు ఎవరు లేరు, అందరూ పాపం చేసిన వారే. కానీ ఇక్కడ పాప శరీరాకారంతో ఆ పాపమునకు శిక్ష విధించడానికి వచ్చిన వాడే యేసుక్రీస్తు. అంటే ఆయన పాపమును శిక్షించడానికి వచ్చాడు, పాపమును నీలోంచి తొలగించడానికి వచ్చాడు, కానీ ఆయన పాపం చేయడానికైతే ఈ లోకానికి రాలేదు. మీకు అర్థమైందని నేను చెప్పింది? పాప శరీరాకారముతో ఆయన వచ్చాడు, కానీ పాపంతో ఆయన వచ్చినట్లుగా లేదు, ఇక్కడ రాయబడలేదు. అందుకే వాక్యాన్ని చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోగలగాలి. పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. అంటే ఆయన మానవ రూపునిగా తన సొంత కుమారుని, తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు మానవాకారంలో మానవునిగా మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన చేసిన పని ఏంటి అంటే, ఒక పరిశుద్ధమైన రక్తం, నిష్కలంకమైన రక్తం, ఏ పాపము లేని ఒక రక్తం నీ కొరకు నా కొరకు ఎప్పుడైతే కార్చబడుతుందో ఆ రక్తం ద్వారా మాత్రమే పాప విమోచన ఉంది అని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. మరి ఆ రక్తం ఎవరిదై ఉంది? పాప ఆకారంతో ఆయన వచ్చాడు, కానీ ఆయనలో పాపం లేనివాడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన రక్తం ద్వారానే ఈరోజు మనకి పాప విమోచన వచ్చింది. అందువల్లే పాప ఆకారముతో పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు ఏం విధించాడంట తండ్రి అయిన దేవుడు? శిక్ష విధించెను అని ఉంది. అంటే పాపము నుండి ఎప్పుడైతే ఈయన రక్తం కార్చబడిందో అప్పుడు మనకేమొచ్చింది? పాప విమోచన వచ్చింది. అంటే ఆయన శరీరమందు పాపమునకు ఏం చేశారు అక్కడ? శిక్ష విధించబడింది. అంటే ఇక్కడ మనం ఎప్పుడైతే శిక్ష విధించబడిందో అప్పుడు మనం ఆటోమేటిక్గా ఆ రక్తం ద్వారా ఏమై ఉన్నామంట? పరిశుద్ధులుగా మార్చబడుతున్నాం. మరి పరిశుద్ధులుగా నీ కొరకు నా కొరకు ఆయన తన రక్తాన్ని కార్చి నిన్ను నన్ను పరిశుద్ధునిగా చేసి మన పవిత్రులుగా ఆయన చేసి ఉన్నాడు. కానీ మనం ఈరోజు చేస్తుంది ఏంటి అంటే కనుక, ఆయన నిన్ను నన్ను పరిశుద్ధి ఆత్మ సంబంధంగా ఆత్మానుసారం నడిచే వ్యక్తులుగా నిన్ను నన్ను చూడాలని ఆశపడితే మనం ఏం చేస్తున్నామంటే శరీరాన్ని అనుసరించి శరీరానుసారులుగానే మేము జీవిస్తాం, అదే మాకు బాగుంది అన్నట్లుగా మన జీవన విధానాన్ని బట్టి తెలియజేస్తున్న వారుగా మనం ఉన్నాం. ఇక్కడ పై మాట మనం చూసుకున్నట్లయితే శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించి ఏ నడుచుకుని అన్న, శరీరం అనుసరించకుండా ఆత్మను అనుసరించి నడుచుకోమని దేవుడు నీకు నాకు తెలియజేస్తూ ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆత్మను అనుసరించి నడిచేవారుగా ఉన్నామా? ఎప్పుడైతే ఎప్పుడు మనం ఆత్మను అనుసరించి నడుస్తామంటే మనలో ఉన్న పశ్చాత్తాపం ద్వారా మన పాపమునకు విడుదల ఎప్పుడైతే పొందుతామో అప్పుడు మనం ఆత్మ సంబంధులుగా ఆత్మను అనుసరించి నడిచేవారుగా ఉన్నాం. ఎందుకంటే అప్పుడు తెలియబడుతుంది, ఎప్పుడైతే మనం మనం పరిశుద్ధపరచుకున్నామో, పరిశుద్ధాత్ముడు మనలో పనిచేసి మన పాపమును ఒప్పుకుని ఎప్పుడైతే వాటిని విడిచిపెట్టామో అప్పుడు ఆటోమేటిక్గా ఇది పాప ఏదైనా దాని విషయంలో మనం అడుగు వేస్తున్నా, లేకపోతే ఒక మాట విషయంలో, లేకపోతే మన చూపు ద్వారా చూసే విషయంలో, ప్రతి ఒక్క విషయంలో కూడా పరిశుద్ధాత్ముడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. ఇది కరెక్ట్ అయినది కాదు, ఇది నడిచే విధానం నీకు కరెక్ట్ కాదు అని మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనల్ని హెచ్చరిస్తూ పురుగొల్పుతూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే మనలో పరిశుద్ధాత్ముడు పనిచేయడో ఆటోమేటిక్గా మనం ఏ సంబంధమై ఉన్నాం? ఇక్కడ శరీర సంబంధులమై ఉండి దేవునికి వ్యతిరేకంగా నడిచేవారుగా మనం ఉంటూ ఉన్నాం. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు శరీర సంబంధులు కాక ఆత్మ సంబంధం సంబంధులై మీరు నడువుడి అంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే అది కష్టంగా ఉంది ప్రభా, ఇది ఈజీగా ఉంది కాబట్టి ఈవే మాకు సులువుగా ఉంది అని చెప్పి శరీర సంబంధులుగా నడిచేవారు. మరి కొంతమంది అంటారు, లేదండి మేము శరీర సంబంధాలమే ఏం లేదండి, మేము చాలా ప్రతి ఒక్క విషయంలో చాలా పర్టికులర్గా ఉంటున్నామండి, ఏదో చిన్న చిన్న వాటి విషయంలోనేనండి అనుకుంటున్నారు. కానీ ఆ చిన్న చిన్నవే నిన్ను దేవునికి దూరం చేసేసేవిగా ఉన్నాయన్నమాట.
ఈరోజు పెద్ద పాపములు చిన్న పాపములు ఏమీ లేదు, పాపం పాపంగానే చూస్తూ ఉన్నవాడుగా ఉన్నాడు ఆయన. కాబట్టి నీలో ఏ పాపం ఉన్నప్పటికీ కూడా దాన్ని పరిశుద్ధపరచుకునే బాధ్యత నీదై ఉంది. దాన్ని విడిచిపెట్టి దాన్ని కడుక్కుని నువ్వు పరిశుద్ధపరచబడాలన్న ఆశను కలిగి ఈరోజు నువ్వు ఉండగలగాలి. ఈరోజు అలాగే మీకు ఇంకొక మాట నేను చూపిస్తాను చూడండి. ఈరోజు మన ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటే, కొరింథీలు మొదటి కొరింథీలు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి కొన్ని కనిపిస్తుంది. మూడో అధ్యాయము మూడో వచనం చూసుకున్నట్లయితే, మీలో అసూయ కలహము ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా అని ఇక్కడ ప్రశ్న గుర్తు కనిపిస్తూ ఉంది మనకి. కనిపిస్తుందా చూడండి. మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా అంటున్నాడు. ప్రశ్న వేశాడనమాట. సమాధానం ఎవరు చెప్పాలి? దీన్ని చదివిన ప్రతి ఒక్కరూ, విన్న ప్రతి ఒక్కరూ దీనికి ఈ మాటకి సమాధానం చెప్పగలగాలి. మరి సమాధానం ఉందా మన దగ్గర? ఇక్కడ ఇంకొక మాట ఉంటే, ఇందాక మనం అనుకున్నాం కదా, పెద్ద చిన్న చిన్నవేనండి, వాటిని సరిదిద్దుకుంటే సరిపోతుందండి, పెద్ద వాటి నిమిత్తం మేమేమి ఆ దేవునికి విరోధంగా అడుగులు వేయలేదని చిన్న చిన్నవే అనుకున్నాం కదా. కానీ ఆ చిన్న చిన్నవే నిన్ను శరీర సంబంధిగా నిలబెట్టేస్తున్నాయి అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఇక్కడ ఇది మాటలో చూడండి, ఆ మూడవ వచనం చూసండి, మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై చూడండి శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా. ఏమున్నాయంట? అసూయను కలహము ఉన్నాయంట. అంటే అసూయ పడుతున్నాం. ఎవరిని చూసి అసూయ పడుతున్నాం? ఎందుకు అసూయ పడుతున్నాం? ఇవి చిన్నదే. అసూయ అనేది చిన్న పిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది, ఇది పెద్దవారిలో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ కనిపిస్తుంది అంటే, పక్కవారు ఏదైనా కొనుక్కున్నారనుకోండి, అది నీ దగ్గర లేదనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు ఇది మేము తీసుకున్నామని వచ్చి నీ దగ్గరికి వచ్చి చెప్పారనుకోండి, పైకి మాత్రం చాలా బాగుంది అంటాం. కానీ ఎప్పుడు కొనేసారో, ఎప్పుడు చేసేసారో, ఎప్పుడు లేవు లేవు అంటారు. ఈ కొనేయడానికి మాత్రం వచ్చేస్తూ ఉంటాయి. ఈ మాట నీకు ఎందుకు వస్తుంది? ఆ వస్తువు పట్ల, ఆ వ్యక్తి పట్ల నువ్వు అసూయ పడుతున్నావు కాబట్టి ఆటోమేటిక్గా నీ నోట్లోంచి, నీ హృదయంలోంచి ఈ మాట వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇతరులను చూసి మనం అసూయపడేవారుగా మనం ఉండకూడదు. అలాగే ఇంకోటి కూడా ఉంటుందంట. ఏంటంటే మన జీవితంలో ఒకటి కలహమును కలహమును కలిగిన వారుగా ఉంటున్నామంట. ఇక్కడ కలహము అనగానే గొడవ.
వాగ్దోదం. ఇవి ఆ చిన్న చిన్న విషయాల్లోనే పుట్టేస్తూ ఉంటాయి. ఎందుకు పుట్టేస్తాయి అంటే అంటే కోపం వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా మాట మాట్లాడేస్తూ ఉంటాము అన్న. నిజమే, కోపం రాకపోతే ఇబ్బంది, కానీ వస్తే ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఆ కోపం ద్వారా నువ్వు పాపం చేసే విధంగా నీ కోపం ఉండకూడదు ఈరోజు. అంటే అంటే క్రోధాన్ని బట్టి అది రకరకాల వాటి వాటికి అది దారి తీసేస్తూ ఉంటుంది. అది కలహంకి దారి తీయచ్చు, ఇంకా అంతకుమించిన వాటికి కూడా అవి దారి తీయచ్చు. కానీ ఈ అసూయను కలహమును కలిగి మనం ఉన్నామంటే మనం ఏమై ఉన్నట్టు ఇక్కడ దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మీరు శరీర సంబంధులు కారా అంటున్నారు. అంటే ఇవి మన జీవితంలో ఉన్నాయంటే మనం ఖచ్చితంగా ఏమై ఉన్నట్టు ఇక్కడ శరీర సంబంధులమే. ఇవి లేను లేవు అన్నప్పుడు వెంటనే ఇక్కడ కారా అన్నప్పుడు అవును ప్రభా, నా జీవితంలో ఇది లేదు కాబట్టి నేను శరీర సంబంధిని కాదు అని నువ్వు సమాధానం చెప్పగలవాలి. కానీ వీటిని నువ్వు కలిగి ఉంటే గనక ఈ సమాధానం మన జీవితంలో ఉండదు. కాబట్టి ఇక్కడ ఈ వచనంలోంచి చూద్దాం చూడండి. మీలో అసూయను కలహమును ఉండగా మీరు శరీర సంబంధమైన మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? శరీర సంబంధులుగా ఉండి మనుష్య రీతిగా మనం నడుచుకుంటున్నాం. కానీ దేవుడు నిన్ను మనుష్య రీతిగా శరీర సంబంధిగా చూడాలని ఆశపడలేదు. ఎలా చూడాలనుకుంటున్నాడు నిన్ను? ఆత్మ సంబంధిగా, ఆత్మీయ కార్యాలను కలిగిన వ్యక్తిగా నిన్ను చూడాలనుకుంటున్నాడు. కానీ మనం ఎలా ఉంటున్నామంట, వీటన్నిటినీ పెట్టుకుని శరీర సంబంధిగా ఉండి మనుష్య రీతిగా నడుచుకుంటున్న వారిగా మనం ఉంటున్నాం అన్నమాట. కానీ ఇది దేవుడు నీ జీవితంలో చూడాలని ఆశపడలేదు. అందు ఇది చూడడానికి దేవుడు తన ప్రాణాన్ని నీ కొరకు ఆయన త్యాగం చేయలేదు. అలాగే ఇంకొక మాట చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథము రెండో అధ్యాయము పదమూడో వచనం చూసుకున్నట్లయితే, అట్టివారు చీకటి త్రోవలో నడవవలనని యథార్థ మార్గమును విడిచిపెట్టెదరు. ఇందాక మనం శరీర సంబంధమైన వాటి వారిలో ఉండే కార్యాల గురించి చూసాం. ఏంటి, ఏమున్నాయంట? అసూయను కలహము ఉన్నాయంట. వీరు పెట్టుకుని వీరు శరీర సంబంధులుగా ఉండి మనుష్య రీతిగా వీళ్ళు నడుచుచున్న వారుగా ఉన్నారు అని ఆ లేఖన భాగం మనకి తెలియజేస్తుంది. అలాగే ఇక్కడ కూడా సామెతల గ్రంథం రెండో అధ్యాయము మూడో పదమూడో వచనం చూసుకున్నట్లయితే, అటువారు చీకటి త్రోవల్లో నడవలనని యథార్థ మార్గమును ఏం చేశారంటే వీళ్ళు విడిచిపెట్టేశారు. ఏ మార్గంలో నడవాలని? చీకటి త్రోవల్లో నడవాలని ఆశ కలిగి ఏ మార్గాన్ని విడిచిపెట్టారంట? యథార్థ మార్గమును విడిచిపెట్టేశారంట. చీకటి త్రోవలు వేటికి సాదృశ్యంగా ఉన్న ఈ చీకటి త్రోవలు?
ఆ చీకటి త్రోవలు అంటే అంటే రాత్రికాల సమయంలో, అంటే అదేంటండి రాత్రికాల సమయంలో అంటున్నా, రాత్రికాల సమయంలో కొన్ని మేలు కలిగే కార్యాలు కూడా చేస్తూ ఉంటాం కదండి అని చెప్పు ఉంటారు. ఈ చీకటి దేనికి సాదృశ్యంగా ఉందంటే గనక అపవాది అయిన సాతానికి సాదృశ్యంగా ఉంది. కానీ ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ చీకటి త్రోవలో నడిచేవారంట వీరికి విరోధంగా ఏది కనిపిస్తుందంట? ఆ నీతిమంతులు చూడండి, చీకటి త్రోవల్లో నడవవలనని యథార్థ మార్గమును వీళ్ళు ఏం చేసేసారంట? విడిచిపెట్టేశారంట. ఇక్కడ చీకటి త్రోవలు, చీకటి అనగానే దేనికి సాదృశ్యంగా ఉంది? అపవాది సా సాతానుకు సాదృశ్యంగా చెప్పుకోవచ్చు. ఈ చీకటి త్రోవలు అనగానే మనకు గుర్తొచ్చేవి ఏమిటి అంటే కనుక కొన్ని కొన్ని పాష్ ఏరియాస్ ఉన్నాయి. పాష్ ఏరియాలో ఉన్న వాళ్ళు అందరూ ఆ విధంగానే ఉన్నారని నా ఉద్దేశం కాదు. అయితే కొంత యువత ఏం చేస్తారు అంటే కనుక పగలి కంటే చీకటి అంటే రాత్రి యొక్క వాతావరణాన్ని ఇష్టపడుతున్న వారుగా ఎక్కువ మంది మనకి అక్కడ ఆ ఆ ఏరియాస్లో మనకి కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే కనుక అందరూ అలాగే ఉన్నారని కాదు, కానీ అంటే వీళ్ళు పగటి కంటే దేన్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు? చీకటిని ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఎందుకు చీకటిని ఎక్కువ ఇష్టపడుతున్నారు అంటే కనుక ఇక్కడ ఒక్కటి అని చెప్పం కానీ అనేక రకమైన పాపములకు అక్కడ కొన్ని ఆ అసాంఘిక కార్యక్రమాల ఒకటని చెప్పలేము, చాలా రకాలుగా అవి ఉంటూ ఉన్నాయి. వాటిని ఎక్కువ ఇష్టపడుతున్న వారుగా అంటే చీకటి త్రోవలను ఎక్కువ ఇష్టపడుతున్న వారుగా వీళ్ళు ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చీకటిలో చేయబడినాయి అంట ఎక్కడ ప్రచురించబడుతున్నాయి అంట? వెలుగులో ప్రచురించబడుతున్నాయి. మనం వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, వాక్యానికి బద్దులమై జీవించాలి. ఇక్కడ చీకటిలో వీళ్ళు సంచరిస్తున్న వారుగా, చీకటి త్రోవలో నడుస్తున్న వారు అంటే దేవునికి వ్యతిరేకమైన మార్గంలో, దేవునికి హేయకరమైన మార్గంలో వీళ్ళు నడిచి దే ఏ మార్గమునకు దూరంగా ఉన్నారంటే వీళ్ళు యథార్థమైన మార్గమును అంటే ఆ యథార్థ మార్గమును విడిచిపెట్టేవారుగా ఉన్నారు. వాటికి దూరంగా ఉన్నారు, వాటిని విడిచిపెట్టేసేవారుగా ఉన్నారంట. ఏ మార్గాలను ఇష్టపడి వీళ్ళు? చీకటి త్రోవలను ఇష్టపడి దేవుని యొక్క యథార్థ మార్గమును విడి విడిచి వీరు విడిచిపెట్టేసేవారుగా ఉన్నారంట. మరి ఈరోజు మనం ఎలా ఉన్నాము? మన యవనస్తులు ఏ విధంగా ఉన్నారు? మన యవనస్తులు ఏం చేస్తున్నారో మనం చూడగలుగుతున్నామా? ఎలాంటి సంభాషణ మాట్లాడుతున్నారో, ఎలాంటి క్రియలు చేస్తున్నారో, ఎక్కడ సంచరిస్తున్నారో, ఏ త్రోవల్లో వాళ్ళు నడుస్తున్నారో తల్లిదండ్రులను మనం మన బిడ్డల విషయంలో జాగ్రత్త వహించవలసిన వారుగా మనం ఉన్నాము. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంట? చీకటి త్రోవలను ఇష్టపడుతూ ఉన్నారంట.
ఇందాక మనం అనుకున్నట్టుగానే ఒకటని చెప్పుకోవడానికి లేదు, నానా రకాలుగా వీ వీరు అంటే పాపం అనేక రకాలుగా పరిపక్వం చెందిందిగా ఉంది కాబట్టి అనేక విధమైన పాపంలో వీళ్ళు పడిపోతున్న వారుగా వీరు ఆ త్రోవల్లో ఎప్పుడైతే వారు నడిచారో వీరు దే దేనికి విరోధమైన వారుగా ఉన్నారంట? యథార్థ మార్గములకు విరోధమైన నడక నడిచిన వారుగా వీరు ఉన్నారు అని చెప్పి దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఈరోజు మరి నువ్వు ఏ త్రోవలను ఇష్టపడుతున్నావు? దేవుని యథార్థమైన మార్గంలో నడవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? లేకపోతే నువ్వు కూడా చీకటి త్రోవలను ఇష్టపడుతున్నావా? చీకటి త్రోవల్లో నువ్వు నడిసేస్తే గనక నువ్వు ఏ సంబంధమై ఉన్నావు? శరీర సంబంధమై ఉండి దేవునికి విరోధమైన మార్గంలో మనం నడుచుచున్న వారుగా మనం ఉన్నాము. అలాగే ఇంకొక మాట ఉంది చూ చూడండి, ఆ లేవికాండము, బైబిల్ గ్రంథంలోని లేవికాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూసుకున్నట్లయితే, మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడల నేను మీ పాపములు బట్టి మరి ఏడంతలుగా మిమ్మలను బాధించెదను. వేటిని బట్టి బాధిస్తానంటున్నాడంట? మీ పాపములను బట్టి. ఈ వచనం మనం చాలా జాగ్రత్తగా చదవాలి. మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడల. మనం ఎవరి మాట వినేవారుగా ఉండాలి? దేవుని మాట, దేవుని మార్గంలో నడిచేవారుగా ఉండాలి. ఎందుకు నువ్వు దేవుని మాట దేవుని మార్గంలో నడుస్తున్నావు అంటే నువ్వు ఆయన సంబంధమై ఉన్నావు, ఆత్మ సంబంధమై ఉన్నావు, నువ్వు ఆయన బిడ్డవై ఉన్నావు, నువ్వు ఆయన రక్తంలో కడగబడ్డావు, ఆయన సొత్తుగా నువ్వు మార్చబడ్డావు. అలాంటప్పుడు నువ్వు ఏ మార్గంలో నడవాలి? ఆయన మార్గంలో నువ్వు నడిచే విధంగా ఉండగలగాలి. కానీ ఇక్కడ ఈ జనాంగం ఎలా ఉందంట, మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడలా. దేవుని మాట వినట్లేదు, మరలా వీళ్ళు చేస్తున్న పని ఏంటంట, దేవునికి విరోధమైన మార్గంలో వీళ్ళు నడుస్తున్న వారుగా ఉన్నారు. అంటే ఇది నీకు హేయకరమైనది, ఇది విరోధమైన మార్గం అని దేవుడు నీకు తెలియజేసినప్పుడు కూడా ఈరోజు చాలామంది కూడా వాటిని ఇష్టపడుతున్న వారుగా, వాటిలో నడిచేవారుగానే ఉన్నారు. ఇప్పుడు చూడండి, చాలామంది కూడా యవనస్తులకు అయిన వారికి అరే నాన్న ప్రార్థన చేసుకుని బయటకు వెళ్ళు అన్నా అనుకో, అమ్మ ఎప్పుడు అదే చెప్తావేంటమ్మా అంటూ ఉంటారు, విసుక్కుంటున్న వారుగా ఉన్నారు. కానీ ఈ మాట ఎందుకు అంటామంటే, ప్రార్థన మన జీవితాన్ని మార్చగలుగుదు అని ఎవరైతే నమ్ముతారో వారు ఖచ్చితంగా వారి జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇస్తారు? ప్రార్థనకి ప్రాధాన్యత ఇస్తారు, వాక్యానికి ప్రాధాన్యత ఇస్తారు, దేవునితో నడిచే సమయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, దేవునితో నివసించే వాటిపై ఎక్కువ శ్రద్ధ చూపుతున్న వారుగా ఉన్నారు. ఇవన్నీ చేయడానికి గల కారణం ఏంటి?
ఆయన మమ్మల్ని నడిపించగలిగిన వాడు, ఆయన మనల్ని లేవనెత్తగలిగిన వాడు. ఎవరైతే పరిపూర్ణమైన విశ్వాసంతో ఆయన వైపు చూస్తారో వారు మాత్రమే ఈ మాటలు మాట్లాడగలరు, వారు మాత్రమే వీటిపై శ్రద్ధ ఉంచగలరు. ఎవరికైతే శ్రద్ధ లేదో, ఎవరికైతే నమ్మిక లేదో వారికి ఈ మాటలు చెప్పామనుకోండి, ఈ మాటలు బట్టి వాళ్ళు ఏం చేస్తారంట? విసుగు చెందుతున్న వారుగా వారు ఉంటారంట. అలాంటి వారి కొరకే ఇక్కడ ఒక మాట రాయబడింది అనమాట. ఏంటి మాట అంటే, మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడల నేను మీ పాపమును బట్టి మరి ఏడింతలుగా మీ మీదకి ఏం తీసుకొస్తానంటున్నాడు? ఆశీర్వాదాన్ని తీసుకొస్తానంటున్నాడా? లేదు, శిక్షను శిక్షను తీసుకొస్తానంటున్నాడు. చూడండి, ఇరవై ఒకటో వచనంలో చూడండి, మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మల్ని బాధించెదను. మీ పాపములను బట్టి దేవుని మాట వినకుండా, దేవుని చూపించిన మార్గంలో నడవకుండా మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తే మనం పాపేచ్ఛలకు లోనైపోయినప్పుడు ఆ పాపములు బట్టే మనకంట దేవుడు ఏడంతల శిక్షను, అంటే ఏడంతల ఆ పాపమును బట్టి ఏడంతల శిక్షలోకి మిమ్మల్ని బాధించడానికి మీ పాపములే మీకు కారణమవుతున్నాయి అని ఆనాటి యొక్క జన జనాంగానికి ఈయన మాట్లాడుతూ ఉన్నవారుగా ఉన్నారు. మరి మనం వాక్యాన్ని చదువుతున్నాం, వాక్యాన్ని ధ్యానిస్తున్నాం, మరి ఏటి విషయంలో మనల్ని మనం సరిదిద్దుకుంటున్నాం? దేవుని వాక్యం ద్వారా ఈరోజు మనతో మాట్లాడాడు దేవుడు. ఆ దేవునికి విరోధమైన మార్గంలో మీరు నడవకండి. దేవుడు మిమ్మల్ని శరీర సంబంధంగా ఉంచాలని ఆశపడలేదు, ఆత్మ సంబంధాలుగా మార్చబడాలని ఆశపడ్డాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు నీ కొరకు నా కొరకు తన కుమారుణ్ణి ఆ ఈ లోకానికి పంపించి మనుష్య కుమారుడిగా ఆయన ఈ లోకానికి వచ్చి నీ పాపము నిమిత్తం నా పాపము నిమిత్తం ఆయన తన రక్తాన్ని కార్చి నీకు నాకు ఏమి కలగజేశాడు? ఆయన పాప విమోచన కలగజేశాడు. కానీ మనల్ని ఆయన శరీర సంబంధాలుగా ఉంచాలని ఆయన ఇష్టపడలేదు, ఆత్మ సంబంధాలుగా ఆయన ఉంచాలని ఇష్టపడ్డాడు. కాబట్టే తన ప్రాణాన్ని త్యాగం చేసి ఆ రక్తం ద్వారా నీకు పాప విమోచన కలగజేశాడు. మరి మనం ఏ విధంగా ఉన్నాము అంటే గనక ఇక్కడ శరీర సంబంధులుగా ఉన్నాం. శరీర సంబంధులు అని నేను ఏ విధంగా అంటున్నారు అంటే గనక మనం ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఏ విధంగా మాట్లాడుకున్నాం? అసూయను కలహమును కలిగి మనం ఉంటే, అంటే శరీరేచ్ఛలను మనం కలిగి ఉంటే మనం ఏ సంబంధులమై ఉన్నాము? శరీర సంబంధులమై ఉన్నాం. అలాగే ఈరోజు దేవుని యథార్థమైన మార్గమును ఆయన మన ఎదుట ఉంచితే ఆ మార్గాన్ని ఇష్టపడకుండా ఏ త్రోవల్లో నడిచేవారుగా మనం ఉన్నాము? చీకటి త్రోవల్లో నడిచేవారుగా ఉన్నాం. అలాగే ఇక్కడ ఈ మాటలో చూసుకున్నట్లయితే కనుక దేవుని మాటను విననొల్లక దేవునికి విరోధమైన మార్గంలో వీరు నడిచి వీరి యొక్క పాపమును బట్టి వీరి మీదకి ఏం తెచ్చుకుంటున్నారంట? ఏడంతల శిక్షను వీరు తెచ్చుకుంటున్న వారుగా ఉన్నారు. ఈరోజు ఈ ఈనాటి ఆనాటి జనాంగం ఏ విధంగా ఉందో దేవునికి విరోధ మార్గంలో నడవడానికి ఈరోజు మనం కూడా ఆ విధంగానే ఉన్నాం. ఎన్నోసార్లు దేవుడు మనల్ని దర్శిస్తున్నాడు, ఎన్నోసార్లు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావో దేవుడు నీకు తెలియజేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా వాటిని సరిదిద్దుకోకుండా, వాటి ఆ మార్గం నుండి నువ్వు బయటకు రాకుండా వాటిని కొనసాగిస్తూ కూడా, అంటే ఆ భక్తి అనే దాన్ని నువ్వు చేతపట్టుకుని నడవాలని ఆశ కలిగి ఉన్నావు. అంటే మనం ఈరోజు ఏ విధంగా ఉన్నాము అంటే గనక ఇటు లోకంతోనూ సంచరించేస్తున్నాము, అలాగే దేవుని భక్తిలోనూ కూడా మనం కొనసాగుతూ ఉన్నాము. కానీ దేవునికి విరోధమైన మార్గంలో నడిచి గమ్యాన్ని చేరగలుగుతామా అంటే అది అసాధ్యమై ఉన్నదని దేవుని వాక్యం నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతుంది. మరి నువ్వు మార్చుకోవడానికి ఇష్టపడుతున్నావా? సరిదిద్దుకోవడానికి ఇష్టపడుతున్నావా? నిన్ను నిన్ను ఇతరులకు ఆశీర్వాదకరంగా మలుచుకోవాలని, ఇతరులకి ఆదరణకర్తగా నిన్ను నిలబెట్టాలని దేవుడు చూడాలనుకుంటున్నాడు. ఎప్పుడు నువ్వు ఇతరులకు ఆదరణకర్తగా ఉంటావు, ఎప్పుడు నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు అంటే దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవి నీలో ఇతరులకు కనిపిస్తూ ఉంటాయి. అంటే పరిశుద్ధాత్ముడు నీలో పని చేయగలగాలి అంటే నీలో ఉన్న పాపమును పశ్చాత్తాపంతో నువ్వు ఒప్పుకుని విడిచిపెట్టగలగాలి. ఒప్పుకొనడమే కాదు, దాన్ని విడిచిపెట్టినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్ముడు మనలో పనిచేస్తాడు. అప్పుడు మాత్రమే మనం ఏమై ఉన్నాం? ఆత్మ సంబంధులమై ఉన్నాం. ఒకవేళ ఈ క్రియ మనలో జరగని ఎడల మనం ఏ సంబంధులమై ఉంటాం? శరీర సంబంధులుగానే మిగిలిపోతూ ఉంటాం. కానీ మనం భక్తిపరులమే, కానీ మన జీవితంలో కనిపించేవి ఏంటి? శరీర కార్యాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నువ్వు శరీర సంబంధిగానే మిగిలిపోతూ ఉన్నావు. కానీ దేవుడు నిన్ను ఆ విధంగా ఉంచడానికి దేవుడు నీ పట్ల దేవుని చిత్తం అది కాదు. కానీ స్పష్టంగా మనకి ఆయన తెలియజేశాడు. ఆయన పాప శరీరమును కలిగి ఉండి ఆ శరీరం ద్వారా దేనికి శిక్ష వేశాడంట? ఆయన పాపమునకు శిక్ష వేశాడు. మరి నీ శరీరంలో ఉన్న శరీర క్రియలను జయించినప్పుడు మాత్రమే నువ్వు ఆత్మ సంబంధిగా మార్చబడుతావు. కాబట్టి మనలో ఉన్న హేయకరమైన ప్రతి దాన్ని విడిచిపెట్టి శరీర కార్యాలను దేవుని ద్వారా మనం విడిచిపెట్టి ఆత్మ సంబంధంగా మార్చబడాలనేది దేవుని చిత్తం. కాబట్టి విన్న వాక్యం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చబడినట్లుగా మనం విన్న వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవ, మహిమోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభువా. అవును తండ్రి, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు తండ్రి ప్రభువా. మీరు ఏ సంబంధులుగా ఉన్నారు అని మాకు తెలియజేసావు తండ్రి. నువ్వు మమ్మల్ని ఏ సంబంధులుగా చూడాలనుకుంటున్నావో మాకు తెలియజేసావు తండ్రి ప్రభువా. యేసయ్య, మీరు శరీర సంబంధులుగా కాక ఆత్మ సంబంధులమై నడవాలి అని చెప్పి దేవుని వాక్యం ద్వారా నువ్వు మాతో మాట్లాడావు తండ్రి ప్రభువా. యేసయ్య, అవును ప్రభువా యేసయ్య, మేము ఆత్మ సంబంధులుగా మేము ఆత్మ సంబంధమైన కార్యాలు చేయాలని, ఆత్మ సంబంధులుగా మేము ఉండాలని ఆశ కలిగి ఉన్నాం. మేము ఆత్మ సంబంధులుగా మేము నడవాలి అంటే మాలో ఉన్న శరీర క్రియలను, శరీర కార్యాలను విడిచిపెట్టాలని నువ్వు మాతో స్పష్టంగా మాట్లాడావు తండ్రి ప్రభా. అసూయను, కలహమును విడిచిపెట్టాలని, చీకటి త్రోవల్లో నడవకుండా యథార్థమైన మార్గంలో మేము నడవాలని, అలాగే తండ్రి నీ మాట వినేవారుగా ఉండాలని, నీ మార్గంలో నడిచేవారుగా ఉండాలని చెప్పి నువ్వు మాతో అనేక విషయాల ద్వారా నువ్వు మాతో మాట్లాడావు తండ్రి ప్రభా. యేసయ్య, ఎవరైతే నీ మాటలు వింటున్నారో తండ్రి ప్రభా, వారి హృదయాలతో మీరు మాట్లాడారో మేము నమ్ముచున్నాము తండ్రి ప్రభా. యేసయ్య, అవును తండ్రి, మా జీవితంలో హేయకరమైన వాటిని విడిచిపెట్టి తండ్రి ప్రభా, శరీర కార్యాలను మేము జయించి తండ్రి ప్రభా యేసయ్య ఆత్మ సంబంధులుగా మార్చబడాలనేది మా పట్ల నువ్వు కలిగిన నీ చిత్తం అని చెప్పి మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు నాయన. ఆ చిత్తం నెరవేర్పులోకి మేము రావాలని ఆశ కలిగి ఉన్నాము తండ్రి. ఆత్మ సంబంధులుగా మేము నడవాలని ఆశ కలిగి ఉన్నాము తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి, నీ వాక్యాన్ని బట్టి మమ్మల్ని మేము సరిదిద్దుకుని మాలో హేయకరమైన వాటిని విడిచిపెట్టే కృపను అనుగ్రహించమని యేసునామం నడుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.